Kaparthi Manogatam YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇన్ఫోసిస్ మాజీ చైర్మన్, ఫౌండర్ నారాయణమూర్తి ఒక సెమినార్లో మాట్లాడుతూ భారతదేశము అట్లాగే చైనా యొక్క ఎకానమీ, ప్రొడక్షన్ బేస్ ఎకానమీలో చాలా వ్యత్యాసం ఉందని, మనము చైనాను చేరుకోవాలంటే చాలా కష్టపడాలని, అది అంత ఈజీ కాదని చెప్పడం జరిగింది. దానికి మంచి ఎగ్జాంపుల్స్ కూడా నారాయణమూర్తి గారు ఇచ్చారు. సరే, నారాయణమూర్తి గారు ఇచ్చిన ఎగ్జాంపుల్స్కు ముందు ఎకానమీలో ఎన్ని రకాలైన సెక్టార్స్ ఉంటాయి, అవి ఏంటి అన్న విషయాన్ని మీతో డిస్కస్ చేసిన పిమ్మట వివరాలకు వెళ్దాం. ఏ దేశ ఆర్థిక వ్యవస్థలో అయినా కానీ మూడు రకాల సెక్టార్స్ ఉంటాయి, అంటే భాగాలు లేదా అంగాలు. ఒకటి ప్రైమరీ సెక్టార్, అంటే అగ్రికల్చరు, అట్లాగే మైన్స్. ఈ రంగం నుంచి వచ్చే ఆదాయాన్ని అందులో పనిచేసే కార్మికుల్ని ప్రైమరీ సెక్టార్ అంటారు. సాధారణంగా వెనుకబడ్డ దేశాల్లో ఇట్లాగే ఉంటుంది, దీనిపైనే వాళ్ళ ఎకానమీ డిపెండ్ అవుతుంది. రెండోది సెకండరీ సెక్టార్ అంటారు, అది ఇండస్ట్రీస్, అంటే ప్రొడక్షన్ బేస్డ్ ఇండస్ట్రీస్. అది ప్రై చిన్న సెక్టార్, అది చిన్న ఇండస్ట్రీస్ కావచ్చు, లేదా మీడియం స్కేల్ కావచ్చు, లేదా లార్జ్ స్కేల్ కావచ్చు, లేదా పబ్లిక్ సెక్టార్ కావచ్చు. వస్తువుల యొక్క ఉత్పత్తిని అన్నింటినీ కూడా, అంటే గుండు సూదితో మొదలు పెట్టుకుంటే పెద్ద యుద్ధ విమానం వరకు కావచ్చు, వీటిని సెకండరీ సెక్టార్ లేదా ఇండస్ట్రియల్ సెక్టార్ అంటారు. ఈ సెక్టార్లో భారతదేశంతో పోల్చుకుంటే చైనా చాలా అడ్వాన్స్గా ఉంది. ఆ వివరాలు నారాయణమూర్తి గారు స్పష్టంగా చెప్పడం జరిగింది. భారతదేశంలో అన్ని రకాలైన పరిశ్రమలు కలిసి ఇప్పటి వరకు రమారమిగా రెండున్నర లక్షలు ఉన్నాయి. అదే చైనాలో అయితే అన్ని రకాలైన ఇండస్ట్రీస్ సెకండరీ సెక్టార్లో ముప్పై లక్షలు ఉన్నాయి. భారతదేశంలో నాలుగున్నర కోట్ల మంది కార్మికులు పనిచేస్తూ ఉంటే చైనాలో ఎనిమిది కోట్ల మంది కార్మికులు పనిచేస్తూ ఉన్నారు. చైనాలో కార్మికుల సంఖ్య మనతో పోల్చుకుంటే డబుల్ అయినా కానీ వాళ్ళ ఉత్పత్తి మాత్రం చాలా ఎక్కువ. వాళ్ళు హై ఎండ్ టెక్నాలజీని వాడుతూ ఉన్నారు, ఆటోమేటెడ్ మెషిన్స్ వాడుతూ ఉన్నారు, రోబోస్ వాడుతూ ఉన్నారు, డ్రోన్స్ వాడుతున్నారు. ఈ రకంగా మనతో పోల్చుకుంటే కార్మికుల సంఖ్య డబుల్ అయినా కానీ వాళ్ళ ఉత్పత్తి మాత్రం చాలా ఎక్కువ. అట్లాగే ఎక్స్పోర్ట్స్లో కూడా చూసుకుంటే సెకండరీ సెక్టార్ నుంచి మనకు four hundred and fifteen billion dollars ఎగుమతి అన్ని దేశాలతో కలిసి చేస్తూ ఉన్నాము. అదే చైనా మూడు ట్రిలియన్ డాలర్ల ఎకానమీని, అంటే వస్తు సేవలను ఇతర దేశాలకు ఎగుమతి చేస్తూ ఉంది. ఒక్క ట్రిలియన్ డాలర్ అంటే లక్ష కోట్లు. ఈ రకంగా మనతో పోల్చుకుంటే వాళ్ళది చాలా పెద్ద ఎకానమీ. ఇప్పుడు మనది మూడున్నర ట్రిలియన్ డాలర్ల ఎకానమీ అయితే చైనా యొక్క ఎకానమీ ఫిఫ్టీన్ ట్రిలియన్ డాలర్లు. ఈ రకంగా మనము చైనాను చేరుకోవడానికి నిజంగా ప్రభుత్వాలు, రాజకీయ పార్టీలు, ప్రజలు, పారిశ్రామికవేత్తలు అందరూ కూడా కృషి చేయాలి. నిజంగా మనము చైనాను రీచ్ కావాలన్న ఉద్దేశంతో ఉండాలి. అంటే వాళ్ళను మనము ద్వేషించకూడదు, వాళ్ళతో పోటీ పడాలి తప్ప వాళ్ళని ద్వేషించడానికి వీల్లేదు. ఎందుకంటే ఇండియన్ ఎకానమీ చైనా పైన డిపెండ్ అయింది, అట్లాగే చైనా వారు కూడా మన పైన కొంతవరకు డిపెండ్ అయ్యి ఉన్నారు. మనం ఇప్పటికి కూడా అమెరికాతో పోల్చుకుంటే కూడా ఎక్కువ దిగుమతులను చైనాతోనే చేస్తూ ఉన్నాము. ఆ విషయాన్ని మనము గమనించాలి. ఇక థర్డ్ సెక్టార్ ఏంటంటే సర్వీస్ సెక్టార్, సేవారంగం. సేవారంగంలో మాత్రం భారతదేశం గణనీయమైన అభివృద్ధిని సాధించింది. అంటే చైనాకు ఇండియాకు అంత గ్యాప్ లేదు. సెకండరీ సెక్టార్ అయిన ప్రొడక్షన్ బేస్డ్ ఇండస్ట్రీ సెక్టార్లోనే మనకు చైనాకు చాలా గ్యాప్ ఉంది. ఆ విషయాన్ని మీరు గమనించాలి. ఇది నేను చెప్పేది కాదు, నారాయణమూర్తి గారు చెప్పడం జరిగింది. అట్టి విషయాన్ని మీ దృష్టికి తీసుకురావడం నా యొక్క ఉద్దేశం. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి బంధుమిత్రులకు, అట్లాగే వారు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోమని చెప్పండి. తద్వారా మీరు మాకు మంచి వీడియోస్ కల్పించడానికి చేయడానికి అవకాశము ఇచ్చిన వారు అవుతారు. జై హింద్.